2007లో దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఆయేషా మీరా హత్య కేసు 18 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఈ కేసు ముగియకపోవడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజా పరిణామాలు మరింత చర్చనీయాంశంగా మారాయి. విజయవాడలోని సిబిఐ కోర్టు తాజాగా ఆయేషా మీరా తల్లిదండ్రులకు నోటీసు జారీ చేయడం జరిగింది. ఐపీసీ సెక్షన్ 376 అత్యాచారం, 302 హత్యపై ఉన్నటువంటి అభ్యంతరాలు తెలపాలని ఆదేశించింది. అయితే సెప్టెంబర్ 19న హైకోర్టుకు హాజరై తమ వాదనలు వినిపించాలని నోటీసులో పేర్కొనడం జరిగింది. కానీ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ సిబిఐ సమర్పించినటువంటి ఫైనల్ రిపోర్టు మాకు ఇంకా ఇవ్వలేదు, రిపోర్టు వివరాలు తెలియకుండా ఎలా కోర్టుకు హాజరు కమ్మంటారు అని ప్రశ్నించడం జరిగింది. 2007 డిసెంబర్ 27వ తారీఖున నంద్యాల జిల్లా ఇబ్రహీంపట్నంలో మహిళా హాస్టల్లోకి వెళ్ళి హత్య చేయడం జరిగింది. 2008లో సత్యంబాబును అరెస్టు చేసి విజయవాడ మహిళా సెషన్స్ కోర్టు జీవిత ఖైదు విధించింది. కానీ 2017లో హైకోర్టు సత్యంబాబుకు నిర్దోషి అని తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో తల్లిదండ్రుల యొక్క వినతిపై కేసును సిబిఐకి అప్పగించి దర్యాప్తు మళ్లీ చేపట్టడం జరిగింది. 2018 సంవత్సరంలో రీఇన్వెస్టిగేషన్ ప్రారంభించి 3 నెలల క్రితం ఫైనల్ రిపోర్టు హైకోర్టుకు సమర్పించడం జరిగింది. 18 ఏళ్లుగా నా బిడ్డకు న్యాయం కోసం పోరాడుతున్నాను, కానీ సిబిఐ కూడా మాకు న్యాయం చేయలేదు అంటూ ఆయేషా తల్లి శంషా బేగం కన్నీటి పర్యంతం కావడం చర్చనీయాంశంగా ఉంది. ఇలాంటి కేసులపై మీ అభిప్రాయాలు ఏమిటి? కింద కామెంట్లో తెలియజేయండి.